మనం వాడే ఫోన్లో మన నెంబరు చాలామందికి తెలియదు. దాంట్లో ముఖ్యంగా Vodafone idea, ఈ పాత పేర్లు ఇప్పుడు కొత్తగా విఐగా మార్చారు. ఇప్పుడు వోడాఫోన్ అయినా ఐడియా అయినా విఐ అయినా ఈ మూడు ఒకటే. ఈరోజు వీడియోలో మనం వీటి నెంబర్ తెలుసుకోవడం ఎలా చూద్దాము. మీ ఫోన్లో కీప్యాడ్ తీసుకోండి. కీప్యాడ్ తీసుకొని స్టార్ ఒకటి తొమ్మిది తొమ్మిది హ్యాష్ ఈ నెంబర్కి డైల్ చేయండి. మీ నెంబరు మీకు డిస్ప్లే మీద వస్తుంది. మీరు సులువుగా మీ నెంబరు మీరు తెలుసుకొని రీఛార్జ్లు కానీ లేదా పక్కన వాళ్ళకి నెంబర్ కానీ చెప్పచ్చు. ఇప్పుడు ఇది చూడండి, కీప్యాడ్ మీద చూపిస్తాను. స్టార్ ఒకటి తొమ్మిది తొమ్మిది హ్యాష్ డైల్ చేసినట్టయితే మీ నెంబరు డిస్ప్లే మీద వస్తుంది. Thank you for watching. Please comment.